మర్చిపోయినటువంటి అనేక కలాం గారు కనబడతారు. కలాం గారిని అడిగారు, మీరు కలగనండి కలగనండి అంటుంటారు కదా, ఆ కలకంటే పొద్దున్న లేస్తే కల మాయమైపోతుంది. అనేక మంది వాళ్ళ అనేకమైనటువంటి అవసరాలని గురించి కూడా మర్చిపోతుంటారు. వాళ్ళకి విషయాలు మర్చిపోయినటువంటి వాళ్ళలో కలాం గారు ఒకరు. కలాం గారిని ఒకసారి శాసనసభ్యుల వారిని స్వాగతిస్తున్నాం. ఎన్సిసి స్టూడెంట్స్ ఈరోజు పదమూడవ ఫౌండర్స్ డే మనం జరుపుకుంటున్నాం. పదమూడవ వ్యవస్థాపక దినోత్సవ సంరంభాలు జరుగుతున్నాయి. ఇందులో అనేక మంది విద్యార్థిని విద్యార్థులకు స్కాలర్షిప్స్ ఇవ్వటం, తరువాత అనేక మంది స్టాల్వర్ట్స్ ని అద్భుతమైనటువంటి ప్రతిభా పాటవాలతో గొప్ప చిత్రం. ఆయనది స్వార్థం లేని హృదయం, నిస్వార్థమైనటువంటి సేవ, సాయం అర్థమేమిటో ప్రపంచానికి చూపించినటువంటి గొప్ప రాజనీతికుడు ఆయన. ఆయన తన జీవితంలో ఎదురైనటువంటి కష్టాలు ఇతరులు అనుభవించకూడదు అనేటటువంటి ఆశతో వేలాది మందికి ఆపన్నహస్తం అందించినటువంటి మహానేత కేసీ పుల్లయ్య. ఆయన అందించినటువంటి హస్తంతో పేద ప్రజలు చదువుకుంటున్నారు, భవిష్యత్తు కోసం కళ్ళు కంటున్నారు. నిరాశ్రయులకు ఒక ఆశనిచ్చి కొత్త జీవితాన్ని ఆయన ప్రారంభింపచేశారు. మహిళలు స్వావలంబన దిశగా నడుస్తున్నారు, తమ కుటుంబాలను ఆదుకుంటూ ఉన్నారు. ఆయనది గొప్ప ఆలోచన, మంచి సంకల్పం, ఎన్నో జీవితాలను మార్చిన ఎప్పుడూ ఒక కొత్త ఉత్సాహాన్ని నింపుతూ ఉంటాయి. గట్టిగా చప్పట్లతో మనం కార్యక్రమానికి స్వాగతం పలుకుదాం. మీరు జన్మించిన ఈ నేల మీద మేము కూడా పుట్టడం మా అదృష్టంగా భావిస్తున్నాం. శతశత నమస్సులు. జోహార్ కేసీ పుల్లయ్య గారు, జోహార్. గట్టిగా.
గట్టిగా చప్పట్లతో, గట్టిగా ఉత్సాహ పిల్లల్లో ఒక ఉత్సాహం ఉండాలి. ఎందుకంటే ఇది సామాన్యమైన కార్యక్రమం కాదు. అనేక కార్యక్రమాలను మీరు చూస్తూ ఉంటారు, కానీ ఇది ఒక జీవితాలను మార్చేటటువంటి కార్యక్రమం. మీకు ఒక విషయం చెప్తాను నేను. పదకొండు సంవత్సరాల ప్రణాళికలో కేసీ పుల్లయ్య ఫౌండేషన్ భారతదేశ జనాభాలో భారతదేశ జనాభాలో ఒక శాతం మంచి వరకు చేరాలి అనేటటువంటి సంకల్పంతో ముందుకెళ్తాం. భారతదేశంలో ప్రతి వంద మందిలో ఒకరికి కేసీ పుల్లయ్య ఫౌండేషన్ యొక్క కార్యకలాపాలు అందుబాటులో ఉండాలి అనే సంకల్పంతో మనం కేసీ పుల్లయ్య గారి చిత్రపటానికి సుమాలను అర్పించి నివాళులు కూడా మనం తెలియ
ప్రముఖ నిర్మాణ సంస్థ హైదరాబాద్లో రెనోవా గ్రూప్ చైర్మన్ శ్రీ భూజ్ రవికుమార్ గారికి, మాజీ ట్రస్ట్ బోర్డు.
కోఆర్డినేటర్గా పనిచేశారు. అక్కడ దివ్యాంగులకు సంబంధించి special training classes, medical camp, jobs ఉపకరణాలు, ఆపరేషన్స్, బ్యాంకులో రుణాలు ఇవన్నీ చేశారు. ప్రస్తుతం సమగ్ర శిక్ష కడప వారి సహకారంతో ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ రిసోర్స్ టీచర్గా పనిచేస్తున్నారు. అక్కడ దివ్యాంగులను గుర్తించి తల్లిదండ్రులకు శిక్షణా కార్యక్రమాలు, వాళ్ళకి ఉపకరణాలు అందిస్తూ ఎటువంటి తోడ్పాటు లేనటువంటి పిల్లల్ని ప్రగతి చారిటీస్లో చేర్పించి వారికి అద్భుతమైనటువంటి సేవల్ని అందజేస్తూ ఉన్నారు. వారికి జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అనేక మంది అభినందిస్తూ వారిని సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా కేసీ పుల్లయ్య ఫౌండేషన్ తన పదమూడవ ఎడిషన్ ఫౌండర్స్ డేలో భాగంగా సోదరి పడుతున్నటువంటి లేబర్ సమస్య నుండి కాపాడడం కోసం గట్టిగా ఒకసారి చప్పట్లతో మనందరం అభినందించాలి. పంటలను, ఆహార ఉత్పత్తులను తయారు చేసి మార్కెటింగ్ కూడా చేస్తూ ఉన్నారు గౌరవ ప్రసన్న ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవ వంశీకృష్ణ గారు. గట్టిగా ఒకసారి రైతుల సంక్షేమం కోసం అహరహం శ్రమిస్తున్నటువంటి పెద్దలు వంశీకృష్ణ గారికి కేసీ పుల్లయ్య స్మారక హరితరత్న అవార్డుతో వీరు చేస్తున్నటువంటి కృషికి జాతీయ స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డుతో వీరిని సత్కరించడం జరిగింది. గౌరవ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు, అలాగే గౌరవ భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు కూడా వీరిని అభినందించారు. గట్టిగా ఒక్కసారి మనం చప్పట్లతో గౌరవ పెద్దల ప్రభాకర్ రెడ్డి గారిని అభినందించుకుందాం. పదమూడవ ఎడిషన్ ఫౌండర్స్ డేలో భాగంగా వీరిని సత్కరించడం కేసీ పుల్లయ్య ఫౌండేషన్ ఎంతో గర్వంగా భావిస్తుంది. గౌరవ ప్రభాకర్ రెడ్డి గారికి అందించారు. అనేక పురస్కారాలు వారికి అందాయి.
అలర్మేల్ వల్లి భారత ప్రభుత్వం నుండి పద్మశ్రీ తొంభై ఒకటిలో, పద్మభూషణ్ రెండు వేల నాలుగులో అందుకున్నారు. రెండు వేల నాలుగులో ఫ్రాన్స్ ప్రభుత్వం వారికి Chevalier of Arts and Letters బిరుదును ప్రదానం చేసింది. సంగీత నాటక అకాడమీ అవార్డు, కలైమామణి అవార్డు, అనేక అవార్డులు వారికి వచ్చాయి. దీపా శిఖామణి ఫౌండేషన్ కూడా వారిని అభినందించడం జరిగింది. ఇన్ని అవార్డులు ఉన్నటువంటి వారిని ఈరోజు కేసీపీ ఫౌండేషన్ తన పదమూడవ ఎడిషన్లో భాగంగా సత్కరించడం తన గౌరవంగా భావిస్తుంది. సన్మానాన్ని స్వీకరించడానికి వచ్చినటువంటి అలర్మేల్ వల్లి గారికి అభినందనలు తెలియజేస్తూ, భారతీయ సాంప్రదాయ నృత్యానికి కొత్త దిశలను చూపించినటువంటి వారి నృత్యం ప్రపంచ ప్రేక్షకులను ఆకర్షించింది, అలరించింది. వారికి గట్టిగా ఒకసారి
Sir ready sir.
NCC cadet గౌరవ ఎన్ వెంకట స్వర్ణ, అంటే వెంకట స్వర్ణ రాము దీప బిఎస్సి చదువుతున్నారు. Thank you very much sir.
Sir.
Sameera
Sir ready.
Pratyusha తర్వాత సమీరా తర్వాత Pratyusha. Are Chanu, R Chanu,
Ready.
Ashwin Suhani,
Ready sir.
S Mabuchan.
Ready sir.
వేదిక మీద ఉన్నటువంటి అతిథి ప్రముఖులకు సత్కార కార్యక్రమం జరుగుతుంది.
చిన్న సార్ ఏమో చిన్న.
పిల్లలు గట్టిగా ఒకసారి చప్పట్లతో మన శాసనసభ్యుల వారికి అభినందనలు తెలియజేయాలి. వరుసగా ఐదు సార్లు ఈ ప్రాంతం నుండి శాసనసభకు ప్రాతినిధ్యం వహించినటువంటి వారు గట్టిగా చప్పట్లతో అభినందించవలసిందిగా కోరుతూ, సీనియర్ శాసనసభ్యులు ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడం కోసం సోదరి కాల్వ సుజాత గారు మనం అభినందనలు తెలియజేద్దాం. సోదరి ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మారుతి ప్రసాద్ గారు ప్రతి సంవత్సరం మన కార్యక్రమాన్ని హలో గౌరవ మారుతి ప్రసాద్ గారు ప్రతి సంవత్సరం మన కార్యక్రమానికి వస్తూ ఉంటారు. తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ ట్రస్ట్ బోర్డు సభ్యులు వారి.
సార్ ఇక్కడ. Okay, ready madam. Sir ready ready one second.
Staff అందరికీ కూడా అండ్ కేపీసీ ప్రాజెక్ట్స్ నుంచి, KC పుల్లయ్య ఫౌండేషన్ హైదరాబాద్ నుంచి ఇచ్చేసినటువంటి volunteers అందరికీ కూడా thanks a lot once again.
Candy bro ready madam madam ready ready madam madam.
సోదరి సోదరులు, అన్ని స్కూల్స్ నుంచి వచ్చిన విద్యార్థులు విద్యార్థినులందరికీ కూడా ఆశీర్వాదాలు తెలియజేస్తూ, మీ భవిష్యత్తు మీ చేతిలో ఉంది. ఈ ఫౌండేషన్ కేసీ పుల్లయ్య ఫౌండేషన్ అనేది ఈ అనిల్ గారి తండ్రి కేసీ పుల్లయ్య నాకు మంచి స్నేహితుడు. నేను రాజకీయాలలోకి వచ్చినప్పటి నుంచి కూడా నన్ను ఎప్పుడు కూడా సపోర్ట్ చేసేవాడు. మంచి పరిపాలన ఉండాలి ప్రొద్దుటూరు పట్టణంలో అని మీరు ఉండండి అని చెప్పి నాకు ఆర్థికంగా సాయం చేసి కూడా నన్ను ఎన్నికల్లో నన్ను నిలబెట్టడం జరిగింది. కాబట్టి అనిల్ కంటే ముందు వాళ్ళ తండ్రి, వాళ్ళ తల్లి కృష్ణవేణమ్మ. ఈరోజు ఈ అనిల్ అనిల్ కానీ వాళ్ళ తమ్ముడు కానీ ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు జరుపుకుంటున్నారంటే దీనికి కారకులు కేసీ పుల్లయ్య గారు, కృష్ణవేణమ్మ గారు, వారి ఫౌండేషన్ ఇది. కేసీ పుల్లయ్య గారు నాకు మంచి మిత్రుడు. గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయ కుటుంబంలో ఉండి వ్యవసాయం చేస్తానే ఆయన కేసీ పుల్లయ్య గారు వ్యవసాయం చేసేవాడు పాలమాపురం దగ్గర. అటువంటి వ్యవసాయం చేసే పరిస్థితుల్లో అక్కడ పాలమాపురానికి సంబంధించిన ఆ కసేటి రామాంజనేయులు గారు కృష్ణవేణమ్మనిచ్చి పెళ్లి చేసుకున్న తర్వాత రామాంజనేయులు గారు రైస్ మిల్ ఉండేది. ఆ రైస్ మిల్ ద్వారా కొంత ప్రొద్దుటూరులోకి వచ్చి చిన్న చిన్న కాంట్రాక్ట్ పనులు చేసుకుంటూ అదే మాదిరిగా అందరి మంచి మిత్రులతో పుల్లయ్య గారు, కేసీ పుల్లయ్య అంటే ఒక పది నిమిషాలు ఆయనతో కూర్చుంటే నవ్వించ నవ్వని వాడు ఉన్నాడు. అంత మంచి బిట్లు వేసేవాడు. కూర్చొని మా దగ్గరికి వస్తే రకరకాలైన పల్లెల భాషతో మాట్లాడతాడు. పల్లెల భాషతో మాట్లాడి మమ్మల్ని విపరీతంగా నవ్వించేవాడు. అటువంటి పుల్లయ్య గారు స్వర్గస్థులైనారు. ఆయన ఇంకా కొంతకాలము ఉండాల్సిన మంచి వ్యక్తి అయినా కూడా ఆయన ఆయన చేసిన ఫౌండేషన్, ఆయన కుమారులు దీనిని ఉన్నత స్థాయికి తీసుకొని వచ్చినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తున్నారు. ఎందుకంటే పుట్టిన గ్రామాన్ని మర్చిపోకుండా మా ఊర్లో మా తండ్రి గారు, మా తల్లి ఇక్కడే, ఆయన ఇక్కడే ఉంటుంది కృష్ణవేణమ్మ గారు. కాబట్టి ప్రొద్దుటూరులో పుల్లయ్య గారి ఫౌండేషన్ ద్వారా ఉన్నత స్థాయికి చేరుకునే పుల్లయ్య గారి కుటుంబం కుటుంబం కూడా ప్రొద్దుటూరు పట్టణంలో మనం ఉన్నాము, ఇప్పుడు కూడా ఉంటున్నాము. కాబట్టి ప్రొద్దుటూరు పట్టణానికి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఇది కార్యక్రమాలన్నీ చేపట్టడం జరిగింది. ఇప్పుడు పుల్లయ్య అయితే ఏం ఆశించాడో ఆయన కంటే వంద రెట్లు వీళ్ళు ఉన్నత స్థాయికి చేరుకున్నారు. సంతోషం, మన ప్రొద్దుటూరు వ్యక్తి అంటే ఉన్నత స్థాయికి చేరుకున్నాడంటే మనస్ఫూర్తిగా పుల్లయ్య పులి అనిల్ని చూస్తే వాళ్ళ తండ్రి గుర్తుకు వస్తూ ఉంటారు. కాబట్టి మంచి ఆర్థికంగా కొంత మనం ఎదిగినప్పటికీ కూడా మనం మంచి పనులు చేయాలా. మనం కూడా మామూలుగా సామాన్య కుటుంబం నుంచి పైకి వచ్చినాం, ఉన్నత స్థాయికి చేరుకునే తర్వాత నాకు మంచి పనులు చేయాలని ఒక ఆసుపత్రి నడిపిస్తున్నారు. ప్రతి సంవత్సరం చదువుకునే విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇస్తున్నారు, విద్యార్థులకు ఇస్తున్నారు, విద్యార్థులకి విద్యార్థులకు అందరికీ ఇస్తున్నారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు అనిల్ గారు ఎన్నో చూపించారు. ఎక్కడ మన తెలంగాణలో ఎక్కడది ఆ గోదావరి కానీ, మరి విజయవాడలో నందిగామ, అక్కడ కూడా కొన్ని మంచి కార్యక్రమాలు ఐదారు చోట్ల నేను ఇంతకుముందు చూసిన దాని ప్రకారము ఐదారు చోట్ల మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కొంత కొంత ఆర్థిక పరిస్థితిని భరిస్తూ ఏదైనా కూడా మనకు దేవుడు ఇచ్చిన దాంట్లో మనము కొంత ఖర్చు పెట్టాలనే ఒక మంచి ఉద్దేశాన్ని ఆర్థికంగా ఇక్కడ దేవుడు ఇచ్చినాడు. మన అటువంటి మనసులు కూడా ఆయనకి ఇచ్చినారు వాళ్ళ కొడుకులందరూ కూడా. అయితే అనిల్ కుమార్ ఏదైనా పని చేయాలనుకుంటే ఎవరు వాళ్ళ అన్నదమ్ములు అందరూ కూర్చొని మాట్లాడి ఒకటిగానే చేస్తారు. ఎక్కడ కూడా వాళ్ళకి అన్నదమ్ముల విభేదాలు లేవు. ప్రతి ఒక్కరూ మాట్లాడుకొని ఆలోచించి ముందుకు పోతుంటే మంచి పనులు చేసే దానిలో పూర్తిగా వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళ తల్లి వాళ్ళందరూ పూర్తిగా సహకరిస్తున్నారు. కాబట్టి మంచి పుల్లయ్య పుల్లయ్య కేసీ పుల్లయ్య గారు మంచి మిత్రుడు, నాకు బాగా అన్ని రకాల చేదోడు వాదోడు ఉండేవాడు. ఎప్పుడన్నా పని లేనప్పుడు ఆయన రమ్మంటే మేము పోయేవాళ్ళము, మేము వెంటనే ఆఫీసులోకి ఆయన వచ్చేవాడు. వచ్చి ఏదో ఒక అర్ధ గంట గంట సేపు కాలక్షేపానికి అందరూ కూడా మాట్లాడుకుంటే ఒక గంట సేపు అందరూ ఎంత నవ్వనివాడైనా నవ్వించేంత మంచి మనిషి. అటువంటి మనిషి మన దగ్గర లేకపోయినప్పటికీ కూడా ఈరోజు మనం పదమూడవ సంస్కరణ దినాన్ని జరుపుకుంటూ ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఈ దేశాభివృద్ధి కార్యక్రమాలకు ఈ దేశాన్ని ముందుకు తీసుకునే పోయేదానికోసము విద్యార్థులు దేశంలో భవిష్యత్తు వాళ్ళదే. చదువుకునే రోజుల్లో ఎంత మంచి చదువులు చదువుకుంటే విద్యార్థులందరికీ నా సలహా, మీరందరూ ఎంత కష్టపడి చదువుకుంటే అంత ఉన్నత స్థానానికి చేరుకోగలరు. మీ చేతుల్లో ఉంది మీ భవిష్యత్తు. మీ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాల్సిన భవిష్యత్ పరిస్థితి మీ చేతుల్లో ఉంది. మీ తల్లిదండ్రులందరూ కూడా మీ మీద కష్టపడి ఏదో ఒక రకంగా చదివిస్తే మా పిల్లలు ఉన్నత స్థాయికి చేరుకుంటారు, గొప్ప గొప్ప ఉద్యోగాలు చేస్తారు, మాకందరికీ కుటుంబాలకు మాకందరికీ పేరు పేరు తీసుకొని వచ్చి మంచి ఉన్నత స్థాయికి చేరుకొని మన కుటుంబం ఆర్థికంగా పైకి తీసుకుపోయేదానికి మా పిల్లలు మాకు ఉపయోగపడతారని ఒక మంచి ఉద్దేశంతో ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొని మిమ్మల్ని అందరినీ చదివిస్తున్నారు.
ప్రత్యేకంగా పిల్లలందరూ మీరు బాగా వినండి, భవిష్యత్తు మీ చేతిలో ఉంది. మిమ్మల్ని చదివించేటంత వరకు మీ తల్లిదండ్రులు మీకు అన్ని రకాల ఎన్ని ఇబ్బందులు పడ్డా కూడా మిమ్మల్ని చదివించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు స్కాలర్షిప్స్ ఇచ్చినాం, మెరిట్ ఇచ్చినాం, ఇంకా ఆ స్కాలర్షిప్స్ రాని వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. వచ్చే సంవత్సరం మీరు కష్టపడి స్కాలర్షిప్ సంపాదించుకోవాలనే ఆలోచన చదువు ఉద్దేశంతో మీరు కష్టపడి పనిచేయండి. కాబట్టి భవిష్యత్తు అనేది మీ చేతుల్లో ఉంది. మీరు బాగా చదువుకొని ఉన్నత స్థాయిలో మీరు బాగా మంచి చదువు చదువుకోగలిగితే ఉద్యోగం అనేది మీ కాళ్ళ కాడ వచ్చి పడతారు. మీ కాళ్ళ దగ్గర వచ్చి పడతారు ఉద్యోగం. మెరిట్ కావాలి నాకు. అటువంటి మెరిట్ సంపాదించే పరిస్థితుల్లో మీరు పిల్లలందరూ కష్టపడండి, మంచి చదువు చదువుకోండి. ప్రపంచ దేశాలలో భారతదేశం కూడా ఒక అగ్రగామి దేశంగా ఉండాలంటే భవిష్యత్తు మీ చేతిలో ఉంది. మొన్న మీరు పేపర్లలో చూసినారు లేదో, దాదాపు మూడు వందల రోజులు మన ఆకాశంలో పై ఆ సునీత విలియం వాళ్ళిద్దరు కూడా దాదాపు సుమారు రెండు వందల అరవై తొమ్మిది రెండు వందల అరవై తొమ్మిది రోజులు చంద్రుడి చుట్టూ ఉపగ్రహాల చుట్టూ తిరుగుతూ మొన్న దినము మనం అమెరికాలో ఏవో రాష్ట్రంలో సముద్రంలో దిగినారు. అటువంటి పరిస్థితి మనకు ఉండాలనేది ఆలోచన చేయండి. మీరు భవిష్యత్తు మీరే, మీరు ఎంత కష్టపెట్టాలంటారు. మూడు వందల రోజులు దగ్గర దగ్గర ఆహారం లేకుండా ఆహారాన్ని తీసుకుని పోయి దాంట్లోనే పర్యటన చేసి ఎప్పుడు వందల కిలోమీటర్ల వేగంతో తిరుగుతూ ఉండబడినప్పటికీ దాంట్లో మనం ప్రయాణం చేసి అన్ని సుఖవంతంగా మనము ల్యాండ్ అయినాం. కాబట్టి ఒకప్పుడు దేవుడు చంద్ర చందమామ దేవుడు అనుకుంటున్న పరిస్థితుల్లో ఉండబడింది మనందరికీ కూడా. ఇప్పుడు ఆ చందమామ మీదనే మనం మానవ సంచారం మొదలైంది. అమెరికా, రష్యా, చైనా ఇటువంటి దేశాలు కూడా చంద్రుని దగ్గర పోయి ఏముందో అక్కడ పరిశోధనలు జరుగుతున్నాయి. కాబట్టి దేశం భవిష్యత్తు అంతా సైన్స్. ఈ ఈ స్పుత్నిక్ను ఎవరు నడిపించినారు, ఎక్కడ నడిపిస్తున్నారు? ఇప్పుడు బస్సులో మనం కూర్చుంటే డ్రైవింగ్ తిప్పుతా అంటే ఇట్లా ఇట్లా పోతా ఉంటుంది. కానీ ఆ స్పుత్నిక్ నడిపించడం కింది నుంచి నడిపించారు. వేల కిలోమీటర్ల దూరం పైన ఉండబడిన రాకెట్ను కింది నుంచి నడిపిస్తున్నారు. చూడండి మానవుని తెలివితేటలు ఎంత ఎక్కువగా పెరిగిపోయినాయనేది ఆలోచించండి. అనిల్ తండ్రి గారు కేసీ పుల్లయ్య గారు మొట్టమొదటి పెద్ద ఆర్థిక పరిస్థితి కలిగిన వాడు కాదు. అయినప్పటికీ కూడా దానగుణం ఉండింది ఆయనలో. ఎవరికైనా వచ్చి అయ్యా అని దానం పెడితే పోరాని ఇచ్చేవాడు. అటువంటి దానగుణం అనేది అది వంశపారంపర్యంగా కొడుకులు కూడా వచ్చింది. వాళ్ళ తల్లి కూడా చాలా మంచిది. అటువంటి ఇష్టమైన మా పుల్లయ్య కొడుకులు ఈరోజు ఆర్థిక పరిస్థితి బాగా పెరిగి మన ప్రొద్దుటూరు పట్టణంలో ఒక ఉండబడిన వాళ్ళలో అందరికంటే కూడా ఒక మంచి ఉన్నత స్థానాన్ని సంపాదించగలరా అని వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంకా ఇంకా చేయాలని, మరి ఇప్పుడు స్కాలర్షిప్లు పిల్లలకు అందించి మిమ్మల్ని ప్రోత్సహిస్తూ మంచి ఉన్నత విద్యకు చేరుకోవాలని ఒక మంచి ఆలోచనతో అనిల్ గారి ఈ కార్యక్రమం గత పది పన్నెండు సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది. ఈరోజు కేసీ పుల్లయ్య ఎక్కడున్నాడో కానీ మనం చేసే అన్ని కార్యక్రమాలు స్వర్గం నుంచి ఆయన చూస్తూ ఉంటారు. నా కొడుకులు మంచి పనులు చేస్తారని సంతోషపడతా ఉంటారు. కాబట్టి మనం కూడా భవిష్యత్తులో ఆర్థికంగా డబ్బులు ఉండబడినప్పటికీ పది మందికి చేసే దానగుణం అనేది ఉండాలి. అది దానగుణం అనేది కేసీ పుల్లయ్య గారికి ఉండేది. ఆ దానగుణం వీళ్ళ కొడుకులు కప్పింది. ఇది మంచి పరిణామము. భవిష్యత్తులో దేవుడు వారిని ఇంకా మంచిగా చూడాలని, ఇంకా ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుపడాలని ఇటువంటి కార్యక్రమాలు పేదలకు, చదువుకునే విద్యార్థులకు స్కాలర్షిప్లు, విద్యార్థులు విద్యార్థులకు కూడా అందరికీ భవిష్యత్తును కూడా అందించి వీరి యొక్క దేశాభివృద్ధికి తోడ్పడుతూ మన ప్రభుత్వ పట్టణానికి ఇతోధికమైన సేవలు అందించాలని కోరుకుంటూ, మరి పుల్లయ్య సంస్మరణ పదమూడవ సంవత్సరం సంస్మరణ మనం అందరం ఇక్కడ జరుపుకుంటూ ఆయనకు మనస్ఫూర్తిగా ఎక్కడున్నాడో మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఎంతో ఘనంగా కేసీ పుల్లయ్య గారి పదమూడవ వర్ధంతి మరియు మెమోరియల్ డేని పురస్కరించుకొని ఈరోజు ప్రొద్దుటూరులో ఇంచుమించు నాలుగు వందల మందికి ఎడ్యుకేషన్ సపోర్టు, నలుగురికి నేషనల్ అవార్డ్స్, మూడు వందల మంది పైచిలుకు విద్యార్థులకి certificates, skill development training certificates ceremony, అలాగే ఎంతోమంది అతిథులను గౌరవించుకోవడం, మాకు ఈ కేసీ పుల్లయ్య ఫౌండేషన్తో చేదోడు వాదోడుగా ఉండే ఇన్వె కాంట్రిబ్యూటర్స్, డోనర్స్, సపోర్టర్స్ అందరికీను ఈవెంట్ మనం చేసుకోవడానికి ఈరోజు ఈ ప్రొద్దుటూరు కొరపాటు రోడ్లో కేసీ పుల్లయ్య ఎస్టేట్ నందు ఇంత ఘనంగా ఇంచుమించు రెండు వేల మంది పైచిలుకు విద్యార్థులు, కేసీ పుల్లయ్య కుటుంబ అభిమానులు, ఫౌండేషన్ వాలంటీర్స్, ఫౌండేషన్ ట్రైనీస్ అందరు కలిసి ఇక్కడికి వచ్చి, మీడియా మిత్రులు అందరికీ వచ్చి ఎంతో ఘనంగా ఈరోజు కేసీ పుల్లయ్య ఫౌండేషన్ కార్యక్రమాలను చేసిన కార్యక్రమాన్ని చూసి ఆ కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందిన దాన్ని అభినందించుకోవడం మాకెంతో ఆనందంగా ఉంది. ఈ ప్రొద్దుటూరులో పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడే ఉంటూ దేశ విదేశాల్లో ఎన్నో పనులు చేస్తూ ఆ వచ్చిన మాకొచ్చిన కొంచెం చిన్న ప్రాఫిట్స్లోంచి రెండు శాతం వరకు ఉండే సిఎస్ఆర్ నిధులతో కాకుండా ఇంకా అదనంగా మేము వెచ్చించి మా సొంత ఊర్లో, అంటే మేము పుట్టి పెరిగి ఇక్కడ గ్రో అయిన ప్లేస్లో ఇక్కడ ఏదో చేయాలనే ఉద్దేశంతో మా నాన్నగారు స్థాపించిన ఈ ఫౌండేషన్లో ఈరోజు ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమాలందరినీ నెమరేసుకుంటూ దానికి సంబంధించిన సబ్ అందరినీ అభినందిస్తూ చేసే కార్యక్రమంలో ఎంతో ఘనంగా నిర్వహించినందుకు గాను మా ప్రత్యేక ఆహ్వానితులు నంద్యాల వరదారెడ్డి గారు, కలెక్టర్ రిప్రజెంటేటివ్గా వచ్చిన డిఆర్ఓ గారు, తెలంగాణ ఆర్యవైశ్య మహిళా కార్పొరేషన్ చైర్మన్ కలవ సుజాత గారు, మా టీటీడీ మాజీ T T D trust board member Maruti Prasad గారు, మరియు ప్రణవ గ్రూప్ అధినేత రవికుమార్ గారు, ఎందరో మా కుటుంబ అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు వచ్చి ఈరోజు మా నాన్నగారి శ్రద్ధాంజలి ఘటించి మా పిల్లల్ని ఆశీర్వదించి మమ్మల్ని కూడాను ఒక మంచి అభిమానంతో మంచి మనసు దీవించి ఈ గవర్గాన్ని దిగ్విజయం చేసేందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీడియా మిత్రులందరూ ఎంతో సహకరించి ఇటువంటి కార్యక్రమాలను జయప్రదం చేస్తారు. మా కేసీ పుల్లయ్య ఫౌండేషన్కి ఎప్పుడూ సపోర్టివ్గా ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇచ్చినటువంటి పెద్దలందరికీ, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలి. So thank you very much sir. ఈ అవకాశం కల్పించినటువంటి కేసీ పుల్లయ్య ఫౌండేషన్ గారిని హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే చెల్లా సుధా మేడం గారు, అనిల్ సార్ కూడా అన్ఎక్స్పెక్టెడ్ గా నన్ను సెలెక్ట్ చేయడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. సో ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ముందు ముందు మరిన్ని నా ద్వారా చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much. అలాగే లాస్ట్ లో అనిల్ సార్ గారు ఒక మాట ఇచ్చారు సార్, ఏంటంటే మేము మా దగ్గర చదివే దివ్యాంగ చిన్నారులందరూ ఓన్లీ టెన్త్ క్లాస్ వరకే స్టడీస్ ఇస్తున్నాము. ఫర్దర్ గా వాళ్ళకి వొకేషనల్ అంటూ ఎటువంటిది సెంటర్స్ ఏమీ లేదనమాట. సో సార్ ఏమన్నారు అంటే మన ప్రొద్దుటూరులోనే ఎవరికైనా సరే కుట్టు మిషన్ కానీ తర్వాత ఏదైనా ఫౌండేషన్ కోర్స్ నేర్చుకోవాలి అంటే ఇక్కడే ఏర్పాటు చేసేసి వాళ్ళకి ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి అన్నారు. సో ఈ సభాముఖంగా సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you very much sir.
Thank you అమ్మా, thank you very much.